ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన రోజులలో శుక్రవారం, మంగళవారం, ఆదివారం, పౌర్ణమి, అమావాస్య, పంచమి, అష్టమి తిథులలో మనం చేసే పూజలు, అలాగే మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా గొప్ప ఫలితాలను తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే రేపు పౌర్ణమి, చాలా శక్తివంతమైన ఒక పౌర్ణమి అండి, గురు పౌర్ణమి. ఆ పౌర్ణమి రోజున మనం చేయవలసినటువంటి ఒక అద్భుతమైన మంత్రం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రం మనం చెప్పుకున్నాము అంటే ఖచ్చితంగా ఇరవై ఒక్క సార్లు ఈ మంత్రాన్ని అనేది మనం జపించినట్లు ఆ శక్తివంతమైన పౌర్ణమి రోజున మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉంటాం. అప్పులు అప్పులండి, డబ్బుకు సంబంధించినటువంటి బాధలు అనేటివి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయన్నమాట. అలాంటి అప్పులు తీరటం కానీ, మనకు రావాల్సిన అప్పు, ముఖ్యంగా మనకు ఎవరైనా సరే ఎగ్జాంపుల్కి నాకు తెలిసిన వాళ్ళేనండి, వాళ్ళు ఏంటి అంటే కష్టం చేసుకుంటూ రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఒక అమౌంట్ అనేది చేసి పెట్టుకున్నాడు. దాన్ని వచ్చేసి కొంత అనేది ఆ అమౌంట్ అనేది వేరే వాళ్ళకి కొంచెం వడ్డీకి అనేది ఇచ్చుకుంటే మనకు రూపాయి అనేది పెరుగుతుంది కదా, మన పిల్లల చదువులకు వస్తుంది. ఎంతో కష్టపడి అండి ఇల్లు అనేది కూడా ఆపేసుకొని కొంచెం వాళ్ళ చదువులకంటూ డబ్బు అనేది అవసరపడుతుందని ఒక అమౌంట్ అనేది వేరే వాళ్ళకి ఇచ్చి పెట్టారు. దాన్ని వచ్చేసి వాళ్ళ పై చదువులు, పెద్ద చదువులు వాళ్ళ పిల్లలకి వచ్చేసరికి ఆ డబ్బు అవసరమైందనమాట. అప్పుడు ఆ డబ్బు అనేది అడగటం వల్ల వాళ్ళు అస్సలు సమాధానం అనేది చెప్పలేదు. వాళ్ళకి వడ్డీ అన్నా ఇస్తారు అంటే వడ్డీ కూడా సమాధానం చెప్పలేదు. అలాగే అసలు అసలు సమాధానం అనేది లేదు. డబ్బుల తర్వాత సంగతి, మేము ఇస్తామో ఈమో అనే సమాధానం అనేదే లేదనమాట. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీళ్ళకి చాలా కష్టంగా అనిపించింది అనమాట, చాలా బాధగా అనిపించింది. రూపాయి రూపాయి అనేది కూడబెట్టుకొని ఇంత డబ్బు అనేది చేసుకున్నాము, మన పిల్లల చదువులకు అనేది ఉపయోగపడకుండా పోతుంది, ఎలా చేయాలి, ఆ అబ్బాయి బీటెక్ వచ్చేసాడు, ఫీజులు కట్టాలి, ఇలా ఇలా అంతా ఆలోచిస్తూ ఆలోచిస్తూ అప్పుడు అమ్మవారిని అనేది నమ్ముకున్నారన్నమాట. అప్పుడు అమ్మవారిని నమ్ముకొని విజయం విజయం కలిగించే అమ్మవారు అని చెప్పి ఒక పేరు ఉంది కదా వారాహి అమ్మవారికి, అలాంటి అమ్మవారు కాబట్టి అమ్మవారి గురించి ఇలా యూట్యూబ్లోనో ఎలానో చూసి వాళ్ళు నమ్మి అమ్మను పూజించారండి. అమ్మను పూజించి ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అనేది వాళ్ళు తెలుసుకొని ఆ మంత్రం అనేది ఇరవై ఒక్క సార్లు జపించారు. ఒక రెండే రెండు రోజులు ఈ విధంగా చేయటం వల్ల ఆ తర్వాత వచ్చేసి మూడవ రోజే వాళ్ళు వడ్డీ అనేది తిరిగి తెచ్చిచ్చారనమాట. అసలు మాట లేదు, ఫోన్ కాల్ లేదు, వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన లేని సమయంలో వాళ్ళు ఉన్నట్టుగా ఆ వడ్డీ అమౌంట్ అనేది తెచ్చి వాళ్ళ చేతిలో పెట్టి, అసలు కూడా మేము త్వరలోనే ఇచ్చేస్తాను, మా వ్యాపారం అనేది నష్టాల్లో కూరుకుపోయింది, అందువల్ల మేము ఇవ్వలేకపోయాము, వడ్డీ వరకు తీసుకోండి, అది కూడా కొద్ది రోజుల్లోనే మేము ఇచ్చేస్తామని చెప్పి ఇంటికి వచ్చి వాళ్ళు ఇచ్చి చెప్పిపోయారంటండి. అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మనం చెప్పుకోవడం వన్ కంటే కూడా మనం ఒక ట్వంటీ వన్ టైమ్స్ అనేది ఒక నోట్బుక్లో రాసుకోవడం చాలా ఉత్తమం. కాబట్టి ఇప్పుడైనా సరే మీరు డబ్బుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా సరే మీరు మీ అమౌంట్ అనేది వేసి ఒక పేపర్ పైన మీ అమౌంట్ అనేది నోట్ చేసుకొని దాని కింద వచ్చేసి ఈ మంత్రం అనేది ఒక ట్వంటీ వన్ టైమ్స్ అనేది రాయండి. తప్పకుండా మీకు కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. చాలా కాలంగా మీ అమౌంట్ అనేది ఇరకపోవటం, రాకుండా వాళ్ళ చేతుల్లో చిక్కొని పోయి మీరు బాధలు పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ ఒక మంచి రిలీఫ్ అండి. చాలా మంచి మంత్రం, అమ్మవారి శక్తివంతమైన మంత్రం. అది స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒక్కసారి స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టుకోండి, లేదు అంటే నోట్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి. అంతేనండి, చాలా పవర్ఫుల్ అయిన మంత్రం. ఈ మంత్రాన్ని తప్పకుండా ట్వంటీ వన్ టైమ్స్ మీరు చెప్పుకోగలిగితే చెప్పుకోండి, లేదంటే కూడా రాస్తే మనకు చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే పూజ చెయ్యాలా అండి, మాకు డే పీరియడ్స్ టైం ఉంది, మాకు నాన్ వెజ్ తినేసాము తెలియక అనుకున్న వాళ్ళు పూజ చేయాల్సిన అవసరం లేదు. మీరు వీలు పడితే పూజ చేయండి, లేదంటే కూడా పీరియడ్స్ టైంలో ఉన్నాము, నాన్ వెజ్ తిన్నాము అంటే తెలియక తింటే ఏం కాదండి, తెలిసి తిని మాత్రం చెయ్యొద్దు. తెలియక తినేసామండి కానీ మాకు అవసరము, మాకు చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాము, మాకు మనీ అనేది రావాలి అని క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నవారు తప్పకుండా ట్రై చేయండి. లేదు అంటే కొంచెం స్నానం చేసి నీట్గా ఉన్నప్పుడే చేయండి. ఖచ్చితంగా మీకు
మూడే మూడు రోజుల్లో మీకు మీరు కోరుకున్న మీకు రావాల్సిన అమౌంట్ అనేది మీకు తిరిగి వస్తుంది. తప్పకుండా ఈ పౌర్ణమి రోజున, శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేయాలి అంటే రాత్రి టైం అనేది మనకు చాలా బెస్ట్ అండి. కాబట్టి హోరా టైం అనేది రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయంలో ఉంటుంది. కాబట్టి ఆ హోరా టైంలో తప్పకుండా చేసి చూడండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత.